నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము లిక్కర్ అభిమానులకు, మద్యం ప్రియులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మద్యం ప్రియులు మాత్రం గత ప్రభుత్వం హయాంలో అధిక రేట్లు కొనుక్కున్నాము, సరైన మందు కాదని మాకు దారుణం జరిగిపోయిందని భావించారు అందరూ కూడా మద్యం ప్రియులు. అయితే సహాయము, నిజాయితీ పథకాలు ఇవన్నీ పక్కన పెడితే మద్యం విషయంలో మాత్రం జగన్పై చల్లినటువంటి బురద ఇంత అంతా కాదు. రంగు నీళ్ళు అమ్మేస్తున్నారు, నకిలీ మందు అన్నారు, అలాగే ఆల్కహాల్ క్వాలిటీ శాతం లేదు అని మద్యం ప్రియులు ఎంతో బాధపడిపోయారు. అందులో ఉన్నది ఆల్కహాలో కాదో కూడా తెలియదు, కానీ మద్యానికి అలవాటు పడిన వాళ్ళం తాగకుండా ఉండలేకపోయాం, ఉండలేకపోతున్నాం. డబ్బులు హై క్వాలిటీ లిక్కర్ ఉన్నటువంటి రేట్లు తీసుకున్నారని, అమ్మిందేమో నార్మల్ మందని, పిచ్చి మందని అమ్ముతున్నారని జనం తిరగబడ్డప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోలేకపోయారని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే ఆరోగ్యమైనటువంటి ఆరోగ్యమైన సమాజం ఉంటేనే దేశమైనా రాష్ట్రమైనా ముందుకు సాగుతుంది అని. అయితే ఇప్పుడు ఏదైనా మందు అది ఆరోగ్యం కాదు, ఏదైనా మందు హానియే, హాని చేసేదే. ఇదేమైనా డాక్టర్ రాసినటువంటి ప్రిస్క్రిప్ ప్రిస్క్రిప్షన్లో టానిక్ ఏం కాదు కదా, మందే కదా. అయితే బ్రాండ్లు తేడా. అయితే ఇది ఆరోగ్యకరమైనటువంటి మందుగా ఇప్పుడు కొన్ని మీడియాల్లో వస్తున్నటువంటి సమా ఇది పరిస్థితి. అయితే ఆ మందు పిచ్చి మందు అమ్మేస్తున్నారు, దీనివల్ల ఆరోగ్యాలు పోతున్నాయి ఇట్లాగని చెప్పేసి చాలా మట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన, వైసీపీ ప్రభుత్వం పైన బురద చల్లేశారు చల్లేశారు ఆయన ఆ ప్రభుత్వం పడిపోవటానికి, ఓటమి చెందడానికి ఇది ఒక కారణమని కూడా చెప్పుకోవచ్చు. అయితే రకరకాల లేబుల్ పెట్టి అమ్మేస్తున్నారు, బ్రాండ్లు రకరకాల బ్రాండ్లు పెట్టే అమ్మేస్తున్నారు. ఆ ఏ లేబుళ్ళు పెడుతున్నారో తెలియట్లేదు. బూమ్ బూమ్ అంటారు, బాంబ్ బాంబ్ అంటారు, ప్రెసిడెంట్ అంటారు, లిక్కర్ టైం అంటారు, సీఎం, పిఎం, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాగే దిక్కుమాలినటువంటి లేబుళ్ళన్నీ వేసి రంగునీళ్లు తాగించారని మందుబాబులు వాపోతున్నారు, వాపోయారు గతంలో. అయితే ఇక్కడ జగన్ ఏం చేశాడన్నది కాదు, పక్క రాష్ట్రాల్లో ఉన్న మంచి బ్రాండ్లు అమ్మాల్సింది నాణ్యత లేని మద్యం అమ్మేశారు. ప్రభుత్వం మారిపోవడానికి, ప్రభుత్వం ఓటమి పాలవటానికి, అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఓటమి పాలవటానికి ఇది ఒక కారణమని చెప్పొచ్చు. ఇప్పుడు చంద్రబాబు గారు ఆ నేతృత్వంలోని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చింది, మూడు మాసాలు కావస్తుంది. ఇంకా ఎప్పుడు ఇంకా చంద్రబాబు గారు వస్తే ఎలాగో మందు రేట్లు తగ్గిపోతే మంచి బ్రాండ్లు ఇస్తారు, మనకు ఆరోగ్యం వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మందుబాబులు చాలా మట్టుకు కూటమి ప్రభుత్వానికి దీన్ని ఉద్దేశించి ఓటు చేయడం జరిగింది, మంచి విజయాన్ని ఇచ్చారు. అయితే వాళ్ళకు అనుగుణంగానే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా మంచి కసరత్తులు చేస్తున్నారు. సులువుగా మందును అందించాలి, మంచి బ్రాండ్లు అందించాలి అన్నటువంటి విధంగా చకచక అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది, అడుగులు వేస్తున్నారు కూడా. అయితే ఈ ప్రభుత్వం రానే వచ్చింది, చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కొత్త లిక్కరు మంచి మందు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆ సంతృప్తి అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఇప్పటికే బ్రాండ్లు ధరలు సిద్ధమయ్యాయి అంటూ బ్రాండ్లు ఆ వాటి ధరలు సిద్ధమయ్యాయని సోషల్ మీడియాలో కూడా జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే తెలంగాణలో దొరికేటటువంటి ప్రతి నాణ్యమైనటువంటి మద్యము, ప్రతి బ్రాండు కూడా ఏపీలోకి కూడా అందుబాటులోకి రానుంది. విస్కీ, బ్రాందీ, వాడ్కా, బీరు, డ్రమ్ములను ప్రముఖంగా ధరలు కూడా నిర్ణయించనున్నారు. ఎందుకంటే వీకెండ్లో చాలామంది సరిహద్దు రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి అక్కడ తాగేసి రావటం ఇట్లాగా జరుగుతుంది. అటు ఆ విధంగా అలా ఆదాయం కోల్పోకుండా ఏపీ సర్కారు కసరత్తు చేస్తుంది. బయట రాష్ట్రాలకి ఆదాయం వెళ్ళిపోకుండా మన రాష్ట్రానికే రావాలి అనేటటువంటి విధంగా ఏ మన సర్కారు కసరత్తు చేస్తుంది. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం అయితే ఏపీలో మద్యం ప్రియులకు మద్యం అత్యంత చౌకగా అందుబాటులోకి వచ్చేలా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎంతలా అంటే ఒక క్వార్టర్ మీదనే తెలంగాణ కంటే అరవై నుంచి డెబ్భై రూపాయల వరకు కూడా తక్కువగా ఉండేలాగా మద్యం పాలసీ తీసుకొస్తున్నారంట. గోవాతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో రాష్ట్ర ప్రాంతాల్లో కంటే దారుణమైనటువంటి అంటే సరసమైనటువంటి ధరలకు అందించాలనుకుంటున్నారట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మందుబాబులకు. అయితే ఇక ఏపీలో రేట్లు చూద్దాం, ఎలా కొత్త రేట్లు ఇప్పుడు వస్తాయంటే M H Mansion House one eighty M L అంటే క్వార్టర్ బాటిల్ నూట ఇరవై రూపాయలకే వస్తుంది. ఇంకా అదే M H seven fifty M L full bottle ధర నాలుగు వందల అరవై రూపాయలకు మాత్రమేనట వచ్చేస్తుంది. ఇక విస్కీ ఐబీ క్వార్టరు నూట ఇరవై రూపాయలకు వచ్చేస్తుంది. అయితే ఎంసీ క్వార్టర్ ధర నూట నలభై రూపాయలు, అదే ఫుల్ అయితే ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనట. అయితే ఇంతటి చౌక బేరం దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా ఉండదు, ఉండబోకూడదు అని అనుకుంటున్న విధంగా చౌకగా తయారు చేస్తున్నారంట ధరలు. అయితే బ్లండర్ ప్రై ప్రైడ్ ఈ క్వార్టర్ ధర రెండు వందల రూపాయలు, అదే ఫుల్ అయితే ఎనిమిది వందల రూపాయలు. ఇక రాయల్ స్టాగ్ క్వార్టర్ ధర నూట నలభై రూపాయలు, తెలంగాణలో అయితే దాదాపుగా రెండు వందల పది రూపాయలుగా ఉంటుంది. అంటే ఇక్కడే దీని వేరియేషన్ క్వార్టర్ మీద డెబ్బై రూపాయలు వేరియేషన్ కనిపిస్తుంది తెలంగాణకి మన ఆంధ్రాకి ధరలు చూస్తే. అయితే ఇంకా అంటే ఇంకేంటంటే ఫుల్ బాటిల్లోనైతే నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయల వరకు కూడా తక్కువగా ఉంటుందంట ధర. అయితే బీర్లు కింగ్ ఫిషర్ ధర నూట ముప్పై రూపాయలు మాత్రమే ఉంటుంది. అయితే నాకౌట్ బీర్లు ధర నూట ఇరవై రూపాయలు, ఇక పాపులర్ బీరు ధర నూట ఇరవై రూపాయలుగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే ఈ విధంగా ఎప్పుడైతే ధరలు తగ్గించి ఇంత చౌకగా మద్యం ప్రియులకు అందిస్తున్నారో ఇంకా బయట రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. బయట రాష్ట్రాలకు వెళ్ళరు. ఆ బయట రాష్ట్రాలకు వెళ్ళి తాగేటటువంటి ఆ ఇన్కమ్ కూడా ఆంధ్రాకే ఉండిపోతుంది. అలాగే మరి తెలంగాణలో ఒక ఫుల్ మీదే నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు తగ్గినప్పుడు, ఒక క్వార్టర్ మీద డెబ్బై రూపాయలు వేరియేషన్ కనబడుతున్నప్పుడు ఆ పై పై రాష్ట్రాల నుంచి కూడా మన రాష్ట్రానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు బార్డర్లో చెక్ పోస్టులు కూడా పెడతారు అన్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా మన ఆంధ్ర నుంచి చెక్ పోస్టులు పెట్టారు. అంటే తెలంగాణ తెలంగాణ నుంచి మందు మన ఆంధ్రాలోకి రాకూడదని. ఇప్పుడు కూడా మన ఆంధ్ర మందు తెలంగాణకి వెళ్ళకూడదు. మరి ఆంధ్రాలో చౌకగా రేట్లు తగ్గుతాయి, అదే బ్రాండు, మరి ఆ తేడా ఉండేటప్పుడు ఇటు వస్తారు కదా. కాబట్టి చెక్ పోస్టులు పెడతారు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు. చెక్ పోస్టులు పెట్టి అది కంట్రోల్ చేస్తారు. ఎక్కువగా ఆంధ్ర నుంచి వాళ్ళకి సరుకు వెళ్ళకుండా, బ్లాక్లో రాకుండా అనే విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. త్వరలోనే చెక్ పోస్టులు కూడా పెట్టేటటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగా ఒక నాణ్యమైనటువంటి బ్రాండ్లు, మద్యం సులువైనటువంటి ధరలకే చౌకగా మద్యం ప్రియులకు అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా కసరత్తు చేస్తుంది. ఇది అక్టోబర్ ఒకటి నుంచి అమలయ్యేటటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.